Hello everyone, welcome to RK Tutorial. Friends, APPSC Group-2 prelims పరీక్ష వాయిదా అనేటువంటి అంశం పైన APPSC స్పందించడం జరిగిందండి. ఇటీవల మరి చాలామంది అభ్యర్థులు ఈ యొక్క APPSC Group-2 పరీక్ష ఉన్న రోజే మాకు SBI mains పరీక్ష ఉంది అంటూ మరి APPSCకి వినతులైతే అందచేయడం జరిగింది. మరి దీనిపై స్పందించినటువంటి APPSC మరి ఎలాంటి సమాధానం ఇచ్చింది ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో మనము చూద్దాము. ఓకేనా గైస్, వీడియోని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
సో గైస్, AP Group-2కి సంబంధించినటువంటి టాప్ 10 మోడల్ పేపర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే 100 రూపీస్ ఉండేదండి, జస్ట్ 50 రూపీస్కే ప్రజెంట్ అయితే అభ్యర్థులకు అందచేయడం జరుగుతుంది తెలుగు మీడియంలో. టాప్ 10 మోడల్ పేపర్స్, దానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో కూడా ఉన్నాయి. యాప్లో తీసుకోవచ్చు, లేదా నా యొక్క నంబర్ 9030362853 అనేటువంటి నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి 50 రూపీస్ ఆ స్క్రీన్ షాట్ని నా వాట్సాప్కి పంపిస్తే వెంటనే మీకు టాప్ 10 గ్రాండ్ టెస్ట్లు అయితే పంపడం జరుగుతుంది మోడల్ పేపర్స్ రూపంలో. నా నంబర్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ మూమెంట్లో మనకి మంచి స్కోర్ సాధించడానికి ప్రాక్టీస్ పరంగా చాలా బాగా యూస్ అవుతాయి. ఓకే,
సో గైస్, ఇక్కడ చూసినట్లయితే మనకి Andhra Pradesh Public Service Commission Vijayawada web note అయితే విడుదల చేయడం జరిగింది. Direct recruitment to the post of Group-2 services notification number అంటూ ఇక్కడ తెలియజేశారు. It is hereby informed that the 10 candidates have submitted representations that they are appearing for the both exams Group-2 services wide notification number and of APPSC dated 7/12/2023 and SBI Clerk 23-24 mains exam junior associates మరి in State Bank of India which are scheduled to be held on 25th February 2024. The details of the above candidates are being forwarded to the State Bank of India with a request to allot the other slot which is to be conducted on 4th March 2023. ఇక్కడ అర్థమైంది కదండి క్లియర్గా. మరి ఆ రోజు SBI mains exam ఎవరికైతే ఉందో వారికి మరి SBI exam జరిగేటువంటి స్లాట్ను మార్చే విధంగా మేము SBIకి రిక్వెస్ట్ పెట్టాము అంటూ APPSC అయితే ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో Group-2 పరీక్ష మాత్రము పోస్ట్ పోన్ చేసే ప్రసక్తే లేదు అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా అభ్యర్థులు మరి SBI exam రాసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మాకు డీటెయిల్స్ అయితే పంపండి, మెయిల్ పెట్టండి అంటూ ఇక్కడ ఒక మెయిల్ ఇచ్చారండి.
appschelpdesk@gmail.comకి మెసేజ్ పెట్టినట్లయితే మేము మీ యొక్క ఎస్బీఐ ఎగ్జామ్ షెడ్యూల్ని మార్చే విధంగా మరి ఎస్బీఐకి రిక్వెస్ట్ పెడతాము అంటూ ఇక్కడైతే క్లియర్గా మనకు మెన్షన్ చేయడాన్ని మనము చూడవచ్చు. ఓకేనా? మరి ఏమేం పెట్టాలండి దీనికి? So copy of their hall tickets which will be forwarded to SBI with a request to consider allocation to their slot which will be conducted on 4th March 2024 for taking necessary similar action అంటూ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడాన్ని మనం కూడా చూడవచ్చు. ఇక్కడ appschelpdesk@gmail.comకి ఎవరైతే ఇంకా ఈ యొక్క ఎగ్జామ్ ఉన్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని పంపాలి అంటూ తెలియజేశారు. ఇక చూడండి, Group-2 ప్రిలిమ్స్కు సర్వం సిద్ధం. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న 3.40 లక్షల మంది. ఓకే, 25న పరీక్ష, అదే తేదీన ఎస్బీఐ పరీక్ష రాసేవారికి మార్చి 4న అవకాశం. బ్యాంక్ ఉన్నతాధికారులకు లేఖ రాసిన APPSC, అంగీకారం తెలిపినటువంటి ఎస్బీఐ అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? మరి 4,83,523 మంది దరఖాస్తులు అయితే చేసుకుంటే మరి Group-2కి ఇప్పటి వరకు 3.40 లక్షల మంది మాత్రమే ఏం చేశారు, హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేయడాన్ని మనమైతే చూడొచ్చు. ఓకేనా? సో మరి ఈ నెల 25న ప్రిలిమ్స్తో పాటు ఎస్బీఐ మెయిన్స్ రాసే అభ్యర్థులు తమ వివరాలను తమకు పంపాలని APPSC ఒక ప్రకటనలో కోరింది. అభ్యర్థులు తమ వివరాలను ఈ నెల 19 రాత్రి 12 గంటల లోపు appschelpdesk@gmail.comకి మెయిల్ పెట్టాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం అయితే జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో Group-2 పరీక్ష మాత్రం వాయిదా వేసే ప్రసక్తే లేదు అంటూ ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? సో మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. చాలామంది అభ్యర్థులు APPSCకి రిక్వెస్ట్ పెట్టారండి. ఓకేనా? పరిగె సుధీర్ గారికి కావచ్చు, APPSC కావచ్చు, మెయిల్స్ కావచ్చు, కాల్స్ కావచ్చు, సో చాలా చేశారండి. కొంతమంది అయితే APPSCకి వెళ్ళి రిటర్న్ రిక్వెస్ట్ కూడా అందజేశారు కమిషనర్కి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే మరి అభ్యర్థులకు ఎవరు నష్టపోకూడదు, బ్యాంక్ ఎగ్జామ్ రాసేవారు కూడా న్యాయం జరగాలి అని చెప్పేసి ఆ స్లాట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు వేరే స్లాట్ ఇప్పించడం అయితే జరుగుతుంది APPSC. So ఇదండి ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.